Lord, హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము ధ్యానం చేసినటువంటి దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం. అక్కడ దేవుని యొక్క వాక్యము ఈ విధంగా రాయబడి ఉంది. దేవుని ఇల్లంతట్లో మోషే నమ్మకముగా ఉండెను, ఈయన కూడా తన్ను నియమించిన వారికి నమ్మకంగా ఉండెను. అంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్ని మనం చూసాం. ఒకరు మోషే గారు, రెండవది మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అంటే అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు, అంటే మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని. ఆ మోషే గురించి సాక్ష్యాన్ని ఎవరు పలికారంటే దేవుడే పలికాడు. ప్రియ దేవుని సంగమం మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది భక్తుల గురించి దేవుడు సాక్షాత్తు తానే సాక్ష్యం పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రియ దేవుని సంగమ, యేసు ప్రభు గురించి సాక్ష్యం మనం ఎవరూ పలకనవసరం లేదు. ఎందుకంటే ఆయన దేవుడి కుమారుడు. దేవుడు ఆయన గురించి రకరకాలుగా గొప్ప నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి ఆయన భూమి మీద పంపించారు. దేవుడు పంపించినటువంటి విశ్వాసానికి నమ్మకానికి తగినట్లుగా ఆయన ఆ జీవించి దేవుని యొక్క కార్యాన్ని సఫలం చేసి వెళ్ళాడు. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమైనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అయితే ఈ ఉదయం మనము ఈ మాటలను బట్టి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మోషే దేవుని ఇల్లు అంతట్లో కూడా నమ్మకమైన వాడు. అలాగే ఈయన కూడా అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా దేవుని దేవుడు ఏదైతే తన మీద ఒక బాధ్యతను ఉంచాడో, ఒక భారాన్ని ఉంచాడో, దాని విషయంలో సమస్త విషయాల్లో కూడా ఆయన నమ్మకంగా పనిచేసినట్టుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. అయితే పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన మనల్ని దేని కొరకైతే పిలిచాడో, ఎందు నిమిత్తమైతే దేవుడు మనం పిలిచాడో, ఆ పిలిచినటువంటి పిలుపుకు మనము మరి లోబడి నమ్మకమైన జీవితాన్ని మనము జీవించవలసిన వారమైన. పరిశుద్ధ గ్రంథంలో అంద అనేక మంది దేవుడు వారి మీద ఉంచినటువంటి బాధ్యతను, నమ్మకాన్ని కోల్పోయారు. కానీ కొంతమంది అయితే ఏ స్థితిలోనైనా సరే ఆ నమ్మకాన్ని కోల్పోలేదు. ప్రియ దేవుని సంగమా, అలాగే ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలమైనటువంటి మనం మన జీవితాల్లో ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ స్థితికి చాలిన దేవుడు. అబ్రహాము తన కుమారుని బలి పట్టుకెళ్ళమన్నప్పుడు కూడా దేవుడు నా కుమారుని మృతుల్లోంచి సైతం సజీవులుగా లేపగలిగిన లేపగల దేవుడని విశ్వాసంతో అక్కడ తన కుమారుని బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే మరి మనం మన జీవితాల్లో ఏ స్థితిలోనైనా ఏ స్థితిలోనైనా మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండములు వేసే సమయంలో మరి వారు అంటారు, మా దేవుడు రక్షించడానికి సమర్థుడు అని. అవును, ఆయన రక్షించడానికి సమర్థుడు, కాపాడడానికి సమర్థుడు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. అయితే ఆ పిలిచిన దేవునికి నీవు నమ్మకంగా ఉన్నావా లేదా అనేది మనం ఒక్కసారి గమనించాలి. ప్రియ దేవుని సంగమా, ఏ స్థితిలోనైనా సరే ఆయనకు మనము నమ్మకం కలిగి ఉండాలి. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలిగినని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఎవరైతే దేవుని ఎదుట దేవుని దగ్గర నమ్మకాన్ని కలిగి ఉంటారో ఆయన మనల్ని చూసినప్పుడు మన నమ్మ నమ్మకస్తుడిగా ఆయన చూస్తాడో అప్పుడు మనం దేవుని చేత తప్పనిసరిగా ఆశీర్వదించబడతాం. అబ్రహాము నమ్మకమైన మనసు కలవాడని దేవుడు ఆయన పిలిచాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అవును, దేవుడు ఆయన పిలిచిన పిలుపు తగినట్లుగా దేవుడు ఆ మరి ఆయన్ని చూసిన విధంగా అబ్రహాము నమ్మకంగా ఉన్నాడు, మోషే నమ్మకంగా ఉన్నాడు. భూమి మీదకి తన కుమారుడిగా పంపబడిన యేసుక్రీస్తు వారు భూమి మీద దేవుని నమ్మకాన్ని నిలబెట్టారు. ప్రియ దేవుని సంఘం, మనం కూడా ఆయన చేత విశ్వాస జీవితంలోకి లేకపోతే సేవా జీవితంలోకి ఏ జీవితాల్లోకి మనం పిలువబడినప్పటికీ కూడా మనం పిలువబడినటువంటి పిలుపుకి దేవుని ఎదుట నమ్మకంగా మనం పనిచేస్తే నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగుతాయని వాక్య ప్రకారంగా దేవుడు మనకు మెండైన దీవెనలు కలగ చేయగలిగిన దేవుడు. అట్టి కృప ఉదయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. నువ్వు మాపై ఏ యొక్క నమ్మకాన్ని ఉంచావో తండ్రి నాయన, ఆ నమ్మకాన్ని తండ్రి మేము ఏమాత్రం కోల్పోకుండా అయా తండ్రి నీకు నమ్మకమైన పనివారుగా మేము ఉండటానికి, నమ్మకమైన దాసులుగా మేము ఉండటానికి సహాయం దయచేయండి. బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకం ఉంటూ కనుక నేను అనేకమైన వాటి మీద నియమించదని వాగ్దానం చేసిన దేవుడు. ఆ వాక్య ప్రకారంగా ప్రభు మీకు నమ్మకంగా మేము ఉండటానికి మాకు సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.